This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని అసెంబ్లీలో ఉన్నాము. అసెంబ్లీ సెక్రటరీ తిరుపతి గారు ఉన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేటి పెద్దపల్లి జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని చిన్న స్థాయి అధికారి నుంచి వెళ్ళి జిల్లా జడ్జి వరకు, హైకోర్టు రిజిస్టర్ వరకు అనేక అత్యున్నతమైన పదవులు నిర్వహించి అసెంబ్లీ సెక్రటరీగా అద్భుతమైన బాధ్యతను నిర్వహిస్తున్నారు. ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి? అసెంబ్లీ సెక్రటరీ తిరుపతి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
RENDLA THIRUPATHI assembly secretary. మాది కల్వచెర్ల గ్రామము, పెద్దపల్లి జిల్లా, ప్రస్తుత పెద్దపల్లి జిల్లాలో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టానండి. అమ్మగారి పేరు రేండ్ల లక్ష్మి, నాన్నగారి పేరు నరసయ్య గారు. నాన్న వ్యవసాయము, అమ్మ కూడా వ్యవసాయానికి నాన్నకు సహకరించేది. రెండు నేర్చుకున్నామండి. వారి కష్టపడే తత్వము, సేవాతత్వం కూడా నేర్చుకున్నాము. టెన్త్ వరకు వివిధ మా ఊర్లో up to seventh class primary school ఉండే. సెవెంత్ క్లాస్ వరకు మా ఊర్లో చదువుకున్నాము కల్వచెర్ల గ్రామంలో. Eighth class, ninth class Kamanpur అని మా పక్క విలేజ్, ఆడికి వెళ్ళి బై వాక్ వెళ్తూ చదువుకున్నాము. తర్వాత టెన్త్ ఆదిలాబాద్లో మా అన్నయ్య గారి దగ్గర ఉండి చదువుకున్నానండి. పాలిటెక్నిక్లో డిప్లొమా అని కమర్షియల్ ప్రాక్టీస్ కోర్స్ చేశాము. ఆ కోర్స్ ద్వారా చేసిన తర్వాత నాకు స్టెనోగ్రాఫర్గా న్యాయశాఖలో ఉద్యోగం దొరికింది ఆదిలాబాద్ జిల్లాలోనే. అంచెలంచెలుగా ఎదిగి నేను స్టెనోగ్రాఫర్ నుంచి మళ్ళీ హైకోర్టులో కోర్ట్ మాస్టర్గా, పర్సనల్ సెక్రటరీ జడ్జికి, తర్వాత న్యాయమూర్తిగా తొంభై ఆరులో జూన్లో జాయిన్ అయ్యాను. వివిధ హోదా వివిధ ప్రాంతాలలో పనిచేస్తూ జిల్లా జడ్జి స్థాయికి ఎదిగి న్యాయమూర్తిగా నాకు తోచిన, నాకు తెలిసిన అంతవరకు ప్రజలకి సత్వరంగా న్యాయం చేకూర్చాను. ముప్పై ఏళ్ళ న్యాయ సేవా జీవితంలో ఉన్నాము. తర్వాత ప్రభుత్వం వారు నన్ను లా సెక్రటరీగా ఉద్యోగం ఇచ్చేసి ఉద్యోగం లా సెక్రటరీగా రెండు సంవత్సరాలు పనిచేశాను. న్యాయశాఖలో మళ్ళీ అగైన్ న్యాయశాఖకి వెళ్ళి అక్కడ వక్ఫ్ ట్రిబ్యునల్ చైర్మన్గా పనిచేస్తుండగానే మళ్ళీ ప్రభుత్వం వారు అసెంబ్లీ కార్యదర్శిగా నియమించారు. ఇక్కడ పనిచేస్తున్నాను. మా సతీమణి పేరు లలిత, ఆమె సుల్తానాబాద్ వాస్తవ్యం, మా బంధువుల అమ్మాయి. మాకు ఇద్దరు అమ్మాయిలు, పెద్ద అమ్మాయి శ్రావణి, చిన్న అమ్మాయి శ్వేత. ఇద్దరు కూడా ఉద్యోగస్తులే, మన ప్రొఫెషన్లో ఉన్నారు. పెద్ద అమ్మాయి ఏమో డెంటల్ ప్రొఫెషను చేసి యూఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి చేసుకుని, చిన్న అమ్మాయి ఏమో యూఎస్లో ఉంటుంది, అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తుంది, అల్లుడు కూడా సాఫ్ట్వేర్. ఎప్పుడు ఊహించలేదండి, జిల్లా జడ్జి కాదు మ్యాజిస్ట్రేట్ అయితే అని కూడా ఊహించలేదు. అది ఒక జీవితంలో దేవుడు ఇచ్చిన వరమే. మా అమ్మ నాన్న వాళ్ళు కూడా ఊహించలేదు నేను ఎప్పుడు ఈ హోదా వస్తానని. న్యాయశాస్త్రం చదువుకున్న ఉన్న అవకాశం కూడా మాకు లేకుండే, చాలా పేద కుటుంబం నుంచి వచ్చాము మేము. అన్ని సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకొని నాకు నేను సెల్ఫ్ డెవలప్ చేసుకున్నాను. దానికి మా అన్నయ్య గారు, మా కుటుంబ సభ్యులు, మా మిస్సెస్ అందరూ కూడా సహకరించారు. అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
గురువుల బ్లెస్సింగ్స్ ఉన్నాయి, వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల ఇంతవరకు వచ్చానండి. న్యాయశాఖలో పనిచేస్తున్న సెక్రటరీ కార్యదర్శిగా పనిచేస్తున్నప్పుడు మాత్రం నా ఇక్కడికి వచ్చేవాడిని.
అసెంబ్లీకి.
అసెంబ్లీకి వచ్చేసి కర్తవ్య నిర్వహణలో వచ్చేవాడిని. అక్కడ చేసిన రూపొందించిన చట్టాలకి బిల్ తయారు చేసి ఇక్కడికి వస్తాయి. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ బిల్లు పాస్ అయ్యేంతవరకు అసెంబ్లీ దగ్గర అందుబాటులో ఉండి కార్యదర్శి గారికి, స్పీకర్ గారికి అందుబాటులో ఉండి ఆ బిల్లు పాస్ అయ్యాక ఏమైనా డౌట్ ఉంటే, సభ్యులకి ఏమైనా డౌట్లు ఉంటే అప్పుడప్పుడు నివృత్తి చేసేందుకని చట్టం రూప పాస్ చేసే సమ క్రమంలో ఇక్కడ ఉన్న చాలా థ్రిల్గా ఫీల్ అవుతున్నాను.